మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఇందాక కృపాకర్ అన్నగారు అన్నట్టు మనకు రైల్వేస్ నుంచి పాత బకాయిలు 6 కోట్ల వరకు ఉన్నాయి. అందులో రైల్వే వారు ఇప్పటికే మనకి 2 కోట్ల 30 లక్షలు ఇవ్వడం జరిగింది. వాటిని కమిషనర్ గారు మీరు ఇష్టానుసారంగా కొత్త వర్కులన్నింటినీ కూడా తంబులేసి, మరి అకౌంటెంట్ గారు కూడా వాటిని చూసుకోకుండా ఇష్టానుసారంగా వాటినన్నింటినీ కూడా ఇది చేయడం జరిగింది. ఇప్పుడు మనకి రైల్వే నుంచి వచ్చిన 2 కోట్ల 30 లక్షల రూపాయలు మీరు ఏం చేశారు? దానికి సమాధానం చెప్పండి. అవన్నీ సరిచేసి ఇప్పుడు అన్ని కొత్త వర్కులు పెడుతున్నారు. ఏ రకంగా మీరు ఆ కొత్త వర్కులకి డబ్బులు లేవని చెప్తున్నారు? మనకి ఇప్పుడు జనరల్ ఫండ్ లో కోటి 70 లక్షల దగ్గర వరకు ఉంది. మీరు రైల్వే నుంచి వచ్చిన డబ్బుల్ని ఈ పాత వర్కులకు కూడా ఇవ్వకుండా మరి వాటిని మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు కొత్త వర్కులకి ఎన్ని శాంక్షన్ చేసినారు? వాటన్నిటికీ కూడా మీరు క్లియర్ గా సమాధానం చెప్పండి. ఆర్టీఓకి రాసిస్తాము, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ మినిస్టర్ దగ్గరికి రాసిస్తారు, ఇవన్నీ కాదు. మీకు తెలుసు కదా, మీకు ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది మీకు ఐడియా ఉండాలా. అవి ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనేది మీకు ఐడియా ఉండాలా. ప్రతి కౌన్సిల్ కి రావడము, వర్కుల గురించి అడిగితే కొత్త వర్కులు ఏమో పెడుతున్నారు ఇష్టానుసారంగా. మరి పాత వర్కులకి ఏ రకంగా కూడా బిల్లుల్ని మూవ్ చేసే ప్రయత్నం కూడా చేయడం లేదు. ఒకవేళ చెప్పండి, పాత వర్కుల్లో ఏమన్నా మిస్టేక్లు అయింటే పలానా మిస్టేక్ జరిగిందనన్నా వాళ్ళకి చెప్పండి. కాంట్రాక్టర్లు చాలా నష్టపోతున్నారు. కొత్త కాంట్రాక్టర్లు ఏమో చేసిన కాంట్రాక్టర్లకే వర్కులు మళ్ళీ మీరు అప్పచెప్తున్నారు. వేరే కొత్త కాంట్రాక్టర్లు ఇక్కడ కనిపించరు. పాత కాంట్రాక్టర్లు వాళ్ళ ద్వారానే వాళ్ళకేమో బిల్లులేమో పడుతున్నాయి. మరి పాత బిల్లులు, పాత వర్కులు చేసిన వాళ్ళు ఏం కావాలి? వాళ్ళకి సమాధానం చెప్పండి. ప్రతి కౌన్సిల్లో ఇదే. క్లియర్ గా ఎన్ని కోట్లు వస్తున్నాయి, వాటిని ఏ రకంగా మీరు వాడుతున్నారు? లాస్ట్ టైం మేము అపోజ్ చేసాం, 20 ల్యాక్స్ వర్క్ పెట్టద్దండి ఆ చెట్లు తీసేదానికి అని. కానీ మళ్ళీ మళ్ళీ దాని ప్రపోజల్ పెట్టినారు. అక్కడ ఏదో ఇబ్బంది ఉందని చెప్పినారు. ఓకే, నెసెసిటీ ఉన్న వాటిని పెట్టండి. ఏదో పార్క్ డెవలప్మెంట్ అని పెట్టారు. ఆ పార్కుకి ఎవరు పోతున్నారు? మీరు డెవలప్ చేసినా కూడా పార్కుకి వెళ్ళే పరిస్థితి ఎక్కడా లేదు. అవసరమైన వాటికి పెట్టండి బిల్లులు. చాలా నష్టపోతున్నారు వర్కులు చేసిన వాళ్ళు. వాళ్ళు కూడా కష్టపడి వర్కులు చేసింటారు.
మీరు దీని గురించి ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ జనరల్ ఫండ్ డబ్బుల్ని కూడా మీరు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆ రైల్వేకి వచ్చిన అమౌంట్నే, ఆ 2,30,00,000 మీరు కరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ చేస్తే పాత వర్కుల్ని బిల్లులన్నీ క్లియర్ అవుతుంటాయి. ఆడిట్లు అన్నీ అయిపోయినప్పటికీ కూడా మీరు తంబు కావాలనే ఆపుతున్నారు. మీరు తంబు వేస్తే కొన్ని వర్కులన్నిటికీ కూడా బిల్లులు పడతాయి. ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారో కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. మీకు అసలు ఏదైనా సబ్జెక్ట్ తెలుసా అండి? ఏ రోజైనా కూడా ఏదైనా అడిగితే కూడా దానికి సమాధానం చెప్పరు. పలానా వర్క్ ఇది ఉంది, మేము పలానా దానికి పాత వర్క్కి ఈ బిల్లు పెట్టినామని చెప్పి ఒకటి చెప్పండి. పాత వర్కుల బిల్లులు ఏ ఒక్కటి కూడా కాలేదు. వస్తున్నారు, వెళ్తున్నారు. 3 రోజులకు వస్తుంది గత గవర్నమెంట్లో వాటరు. అటువంటిది 7 రోజులైనా వాటర్ రావడం లేదు. ఏమన్నా రిపేర్ వర్కులు ఉన్నాయా అంటే ఏం రిపేర్ వర్కులు లేవు. నీళ్లు లేవా అంటే నీళ్లు ఉన్నాయి. మరి ఎందుకు నీళ్లు సరిగ్గా మరి 3 రోజులకు ఒకసారి ఇవ్వలేకపోతున్నారు? ఏ దానికి సమాధానం ఉండదు. ఇంకా చెత్త గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా కుక్కల గురించి అయితే మనుషులు చచ్చిపోయినా కూడా పట్టదు. చిన్న చిన్న పిల్లలకి కుక్కలు కరిచి ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి మన గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి లిస్టు తీసుకోండి, డాక్టర్లే చెప్తున్నారు. నెలలో 120 మందికి దగ్గర దగ్గర కుక్క కాటుకు గురవుతున్నారని. ఏ దాని మీద యాక్షన్ తీసుకుంటారు మీరు? అసలు మీరు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? మీకు అసలు ఏమైనా తెలుసా లేదా అన్నది కూడా చెప్పండి. ఒక చెత్త గురించి పట్టించుకోరు, ఒక వాటర్ గురించి పట్టించుకోరు. ఏదన్నా అంటే అసలు మాట్లాడే కూడా అవకాశం ఇయ్యరు. ఆఫీస్ రూమ్ లో కూడా ఎవరు రాలేరు. వాళ్ళకి ఏదైనా మీరు సమాధానం చెప్తే కదా కూర్చొని నాలుగు మాటలు చెప్పి వెళ్ళడానికి. చెత్త సబ్జెక్టులు పట్టుకుంటారు. ఇప్పుడు కాదు అప్పుడు ఫ్లెక్సీలు తీపిమనండి, ఫోన్ చేస్తే అటువంటి పనులు చేస్తారు. అట్లాంటి దాంట్లో ముందుంటారు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి అంటే మాత్రం సమాధానం ఉండదు. దయచేసి ఈ లెక్కలన్నీ కరెక్ట్గా కౌన్సిలర్లకి, సిబ్బంది మొత్తం అందరికీ అర్థమయ్యే విధంగా మీరు చెప్పి దానికి క్లారిటీ ఇవ్వాల్సిందిగా మేము కమిషనర్ గారిని కోరుతున్నాం.